మండిపల్లి రాముడు పులి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి బాటలో గౌరవ IT విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క ప్రతి మాట ఆదేశానుసారం మరియు అలాగే ప్రజాసేవే పరమావధిగా పనిచేస్తున్న మా గౌరవ ప్రియతమ నాయకులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు అలాగే మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రాయచోటి పట్టణంలో మా తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు నెహవిల్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రియతమ నాయకులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి మరియు అలాగే మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని వారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఈరోజు అల్లాని కోరుకుంటున్నాము.